వృద్ధులు, వికలాంగులు, వితంతువులు వీళ్ళందరూ కూడా పొద్దు పుట్టే లోపల పెన్షన్ని తీసుకొని వారి వారి జీవితాలు గడిపేటటువంటి పరిస్థితి నుండి ఈరోజు నిజంగా ఒక కాలరాత్, ఒక బ్లాక్ డే. ఇంత అద్భుతంగా పనిచేస్తున్నటువంటి వాలంటీర్ వ్యవస్థ మీద చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో పాటు ఈ ఎలక్షన్ కమిషన్కి ఎవరైతే ఫిర్యాదు చేసి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలి, వాలంటీర్ వ్యవస్థ ఇస్తున్నటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఇమ్మీడియట్గా ఆపాలి అని చెప్పి, అది కూడా కరెక్ట్గా 1వ తారీఖుకి ఒక రోజు ముందు వాళ్ళు తీసుకున్నటువంటి డెసిషన్ వల్ల ఈరోజు ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు, పెన్షన్ అందుకోలేక బాధపడుతూ ఉన్నారు. నిజంగా తెలుగుదేశం పార్టీని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ శాపిస్తూ ఉన్నారని అయితే నేను చెప్పగలుగుతాను. వాళ్లకు పెన్షన్ తప్పితే వేరే మార్గం లేదు, వేరే దిక్కు లేదు. అలాంటి వాళ్ళని ఈరోజు మళ్ళీ సచివాలయంకి వచ్చి పెన్షన్ తీసుకోండి, పంచాయత్ సెక్రటరీ దగ్గర పెన్షన్ తీసుకొని అని ఇంతకుముందు ఏ రకమైనటువంటి పరిస్థితులు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నాయో అదే విధంగా మళ్ళీ కూడా ఈరోజు రాష్ట్రాన్ని పెట్టేటటువంటి పరిస్థితుల్లోకి వీళ్ళు తీసుకొని పోతా ఉన్నారు. ప్రజలే ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఖచ్చితంగా దీని మీద తిరగబడతారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాలంటీర్ వ్యవస్థ అనేది లేకపోతే ఈరోజు మనుగడ అనేది ఎంత కష్టమైపోయింది అనేది ఈ 2 నెలల్లో మరీ ముఖ్యంగా స్పష్టమయ్యేటటువంటి పరిస్థితికి ప్రజలు కూడా వస్తారు. నా రిక్వెస్ట్ ఒకటే ఒకటంటే ఏంటంటే, మీరు ఏమన్నా చేయండి ఎలక్షన్ కోసం, ఏ రకంగా అయినా మీరు కానీ మేము కానీ ప్రజల దగ్గరికి వెళ్ళి రాబోయే 5 సంవత్సరాల్లో మీరేం చేయగలుగుతారు, మేమేం చేయగలుగుతాం, ప్రజలకు ఎలా మంచి చేయగలుగుతాం అనే దాని మీద కొట్లాడదాం.
ముగ్గురు మంది జయశంకరు, దొరై, చంద్రన్ వీళ్ళు భూమి తగాదాలు ఉంటే వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని పోలీస్ స్టేషన్కి వచ్చారు. వస్తే అక్కడ నేను ఉంటే ఇట్లా కంప్లీట్ చేయాలని చెప్తే కంప్లీట్ రాసి ఇవ్వండి అని చెప్పిన. అదేవిధంగా తెలుగుదేశం నాయకుడు అశోక్ అనే వ్యక్తి కూడా దొరైని పిలుచుకొని స్టేషన్కి వచ్చినాడు. స్టేషన్కి వస్తే సార్ ఎస్ఐ గారు కూడా అతని ముందే నేను చెప్పినాను, సార్ అక్కడ మనోళ్ళు పంపించండి, ఎంక్వైరీ చేయండి, ఏం న్యాయం ఉంటే అదే చేయండి అని చెప్పేసి అదే అశోక్ కుమార్ కూడా చెప్పిన, అన్న పొద్దున్న వాళ్ళు వస్తారు, ఈయన తప్పు అంత తప్పు చూసి అన్నదమ్ములు కదా కేసులు వద్దని చెప్పేసి నేను బయట వస్తే మళ్ళీ అదే వ్యక్తిని దొరైని తోడుకొని పోయి హాస్పిటల్లో పోయి ప్రెస్ మీట్ పెట్టి నేను పోయి కొట్టించినానని చెప్పి అతనే సపోర్ట్ చేసి చెప్పినాడు. నేను పార్టీ పరంగా ఎవరికి సపోర్ట్ చేయలే.
న్యాయం ఏముంటే అదే చేస్తాను. 5 ఏళ్ళుగా కూడా నేను సర్పంచ్ గెలిచిన దాని ముందు కూడా చంద్రబాబు సార్తో నేను పద్ధతిగా నేను బుద్ధి నేర్పించినాను. నాకు నా తండ్రి సమానులైన చంద్రబాబు సారు ఎంత చక్కగా నాకు నేర్పించాడో ఆ పద్ధతితో నేను ఈరోజు కూడా ఉన్నాను. నా మీద బురద చల్లడం ఇది చాలా బాధాకరంగా ఉంది. నాటు తుపాకీ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.